Please subscribe for more videos.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా గత కొన్ని రోజులుగా అంటే సెప్టెంబర్ 5 నుంచి కూడా అత్యంత శుభగ్రహమైన గురువు మేషరాశిలో వక్రించి ఉన్నాడనమాట. ఆ వక్రించి ఉన్న గురువు డిసెంబర్ 31వ తేదీ అంటే మీకు నూతన సంవత్సరం వచ్చేసరికి 31వ తేదీ వక్రత్యాగం చేస్తున్నాడు. జనవరి 1 నుంచి కూడా గురువు మామూలుగానే ఉంటాడు. మామూలుగానే తన దృష్టిని మిగతా స్థానాల వైపు చూస్తూ ఉంటాడనమాట. అయితే మీకు గతంలో వక్రం మొదలైనప్పుడు వక్రం ఫలితాలు చెప్పామన్నమాట. ఏంటంటే ఎప్పుడు జీవితంలో కష్టాలు, కన్నీళ్ళు, ఇబ్బందులు, అసలు మాకు పనులు అవుతాయా, నాకు ఉద్యోగం వస్తా రాదా, నాకు పెళ్ళి అవుద్దా లేదా, లవ్ మ్యారేజ్ అంటే గురువు అనేవాడు శుభానికి కారకుడు అనమాట. లవ్ మ్యారేజ్లు, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్లు ఇవన్నీ కూడా గురు వక్రంలోనే జరుగుతూ ఉంటాయి. తిమ్మిని బొమ్మని చేయడం, మోసాలు జరగడం, కొన్ని అనుకోనివి జరగడం, ఊహించినవి జరగకపోవడం, మనం ఖచ్చితంగా ఈ పూజ చేస్తే ఫలితం వస్తుంది అనుకున్నది కూడా ఆ ఫలితం రాకపోవడం, ఇవన్నీ కూడా ఈ గురు వక్రంలో జరిగే అవకాశం ఉంటుందన్నమాట. దైవారాధన విపరీతంగా చేసినప్పటికీ కూడా ఏమీ ఫలితం ఉండలేదని బాధ అనేది చాలామందికి ఈ వక్రంలో ఉండే అవకాశం ఉంటుంది. ప్రతి సంవత్సరంలోనూ కూడా ఈ వక్రం అనేది ఒక 3-4 నెలల పాటు ఉంటుందన్నమాట. 2 నెలలు, 3 నెలలు అలా ఉంటుంది. ఈ వక్రంలో ఎప్పుడూ కూడా చాలా హ్యాపీగా చాలా చక్కగా ఉండే వాళ్ళందరికీ కూడా కొంత ఇబ్బందికర పరిస్థితుల్లోనూ, ఎప్పుడు కూడా జీవితంలో కష్టాలు కన్నీళ్ళు తప్ప ఆనందమే తెలియని వాళ్ళకి కొంతవరకు హ్యాపీనెస్ని ఈ గురు వక్రంలో పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలామందికి నా పెళ్ళి ఎప్పుడైద్ది అన్న వాళ్ళందరికీ కూడా ఈ వక్రంలో పెళ్ళి అయి ఉండొచ్చు, ఉద్యోగం వచ్చి ఉండొచ్చు, లేకపోతే అనుకోని కొన్ని లాభాలు ఉండొచ్చు. కానీ ఈ వక్రత్యాగం వలన ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో వక్రం ఉంటుందో వాళ్ళందరికీ కూడా చెడ్డ రోజులు, గురువు మామూలుగా ఉంటాడో వాళ్ళందరికీ కూడా జనవరి 1 నుంచి గత కొన్నాళ్ళుగా సెప్టెంబర్ 5 నుంచి చాలామంది ఇబ్బంది పడుతున్నారు అనమాట. వాళ్ళకి ఎప్పుడు బాగుండేది, అన్నీ చక్కగా వెళ్తూ ఉంటే సడన్గా సెప్టెంబర్ 5 నుంచి అన్నీ ఆగిపోయి ఏమి ముందుకు కదలట్లేదు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ ఏ దేవుడి పూజలు చేసినా ఏం చేసినప్పటికీ కూడా అనుకున్నంత అవుట్పుట్ రావట్లేదు అనమాట. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ జనవరి 1 నుంచి ఆ ఇబ్బందులు తొలగిపోయి జీవితం ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అసలు గురువు అంటేనే మొత్తం 9 గ్రహాల్లో అత్యంత శుభగ్రహం. 1,00,000 పాపాలను హరించి కోటి శుభాలను ఇచ్చేవాడు గురువు. దేనికైనా సరే, అంటే మనకి ఏదైనా ముహూర్తం పెట్టాలన్నా ఎప్పుడైనా సరే టైం బాగుంది టైం బాగాలేదని చూస్తూ ఉంటారు. గురుబలం ఉండాలి. గురుబలం ఉంటేనే ఆ ముహూర్తం అనేది కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఏ ముహూర్తాన్ని అడుగుపెట్టినా కానీ ఈ ఇంట్లో నాకు సూపర్గా ఉంది అంటారు కొంతమంది. అంటే గురుబలం ఉన్నప్పుడు ఆ ఇంట్లో అడుగుపెట్టారని, ఏ ముహూర్తాన్ని అడుగుపెట్టానో కానీ ఈ ఇంట్లో దరిద్రమే పట్టిందిరా నాకు అని కొంతమంది అనుకుంటారు. అప్పుడు గురుబలం లేకుండా వెళ్ళారనమాట. కాబట్టి గురుబలం చూసుకుని ముహూర్తాలు పెట్టుకోవాలి, గురుబలం చూసుకుని పెళ్ళిళ్ళు చేసుకోవాలి, గురుబలం చూసుకుని ఏ కార్యక్రమైనా చేపట్టాలి. అందుకని ఎప్పుడైనా సరే మనకు రాశి ఫలితాలు చెప్పేటప్పుడు కూడా అంతే, గురువు బాగుంటే ఈ సంవత్సరం చాలా చాలా బాగుంటుంది అంటారు, శని బాగుంటే పర్లేదు అంటారు, గురువు బాగోకపోతే ఈ సంవత్సరం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది అంటారు అనమాట. కాబట్టి గురుబలం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మనిషికి. ఎక్కువ శాతం పుత్రకారకుడు మనకి అంటే ఏంటంటే ఆడపిల్లల్ని తక్కువ చేయడం అని కాదు, కానీ గురుబలం ఉన్న వాళ్ళకి మగపిల్లలు పుట్టే అవకాశం ఉంటుందన్నమాట. గురుబలం లేకపోయినా మగపిల్లలు పుట్టినట్లయితే వాళ్ళతో తండ్రికి అస్సలు పడదన్నమాట. ఏదో గొడవ ఏదో గొడవలు పడుతూనే ఉంటాయి. గురుబలం ఉండి మగపిల్లలు పుడితేనే ఆ సంతానం వలన వీళ్ళకు ఉపయోగం, సంతోషం ఉంటాయి. గురుబలం లేకుండా కనుక మగపిల్లలు పుడితే ఆ సంతానం వలన జీవితంలో వీళ్ళకి పరాజయాలు, ఇబ్బందులు, చివరికి వాళ్ళు బాగుపడరు, వాళ్ళ వల్ల మీ జీవితాలు కూడా నాశనం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా గురుబలం గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. గురుబలం బాగుంటేనే దేవుడు కూడా మన మీద దృష్టి పెడతాడు. అంటే ఏంటంటే ఫస్ట్ గురుబలం ఉంటే మనం కొంతమంది కొన్ని ఉంటాయి అన్నమాట. అప్పుడు సపోజ్ మా ఏరియాలో వాడపల్లి అని ఉంటుంది, 7 శనివారాలు అక్కడ చేస్తే తప్పకుండా కోరిక నెరవేరుతుంది. అది అందరికీ కాదు, గురుబలం ఉన్న వాళ్ళకే నెరవేరుతుంది. గురుబలం ఉంటేనే అలా జరిగిద్ది అనమాట. 100లో 10 మందికి గురుబలం లేకపోవడం వలన నేను వెళ్ళినా జరగలేదు అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అలా చాలా చోట్ల చాలా ఉంటాయి. ఇక్కడికి వెళ్తే ఇది జరిగిద్ది, ఇక్కడికి వెళ్తే ఇలా జరిగిద్ది, మీకు జరగట్లేదు అంటే గురుబలం లేనట్టు. కాబట్టి గురుబలం అనేది అంత ఇంపార్టెంట్. అయితే ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా గురువు వక్రత్యాగం చేయబోతున్నాడు, అంటే నార్మల్గా మారబోతున్నాడు. కాబట్టి ఎవరి జాతకాల్లో అయితే గురువు నార్మల్గా ఉంటాడో లేకపోతే గురుమహాదశ నడుస్తుందో మీ రాశిని బట్టి మీకు 2024లో గురుబలం ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీన రాశి వారికి ఈ వక్రత్యాగం విషయానికి వచ్చేసరికి ద్వితీయ స్థానంలో సెకండ్ హౌస్లో గురువు వక్రత్యాగం చేస్తున్నాడు. సెకండ్ హౌస్ అనేది గురువుకి చాలా మంచి స్థానం కాబట్టి తప్పకుండా మీన రాశి వారికి గురుబలం అనేది చక్కగా ఉండబోతుంది జనవరి నుంచి. కాబట్టి గురుబలం ఉండడం అనేది చాలా మంచిదన్నమాట. గురుబలం ఉన్నప్పుడు ఏంటి అంటే ఏంటంటే ముఖ్యంగా మనకి ముందు చెప్పుకున్నట్టుగా మంత్రాలు, పూజలు, పునస్కారాలు, దర్శనాలు వీటి వల్ల మేలు జరుగుతుంది. ఏదైనా గోల్ పెట్టుకుంటే దాంట్లో శుభం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ద్వితీయ స్థానం అనగానే ఏంటంటే అది ధనానికి సంబంధించి ఫైనాన్షియల్గా మనం నష్టపోయిన దాన్ని మళ్ళీ రికవర్ చేసుకోవడం, ఫ్లో ఆఫ్ ఫైనాన్స్కి సంబంధించి మళ్ళీ మనం ఏదన్నా బాగా కష్టపడి వ్యాపారాలు చేసి లేకపోతే ఏదో ఒకటి చేసి డబ్బు సంపాదించడం అనేది చేసే ప్రయత్నాలన్నిటికీ కూడా కొంతవరకు గురువు సపోర్ట్ ఉండడం వలన అవి సఫలీకృతం అవుతాయి. మనల్ని గతంలో మోసం చేసిన వాళ్ళు, మనల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళని దెబ్బతీయడానికి మనం చేసే అన్ని రకాల ప్రయత్నాలు కూడా ఎంతో చక్కగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ గురువు వక్రత్యాగం సెకండ్ హౌస్లో జరగడం వలన కుటుంబ సభ్యులకు సంబంధించి ఆప్యాయతలు, అనురాగులు పెరిగే అవకాశం ఉంటుంది. అమ్మమ్మలు, తాతయ్యలు, నానమ్మ ఇలా వీళ్ళందరితోనూ రిలేషన్స్ బాగుండే అవకాశం ఉంటుంది. కొంచెం మనుషుల్లో మార్పు వస్తుంది. మీ భర్త కానీ భార్య కానీ నచ్చకపోవడం మీకు అంటే ఏంటంటే వాళ్ళ పద్ధతి, వాళ్ళ బిహేవియర్, పిల్లలు కానీ ఎవరైనా వాళ్ళలో తప్పకుండా మార్పు వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, బూతులు మాట్లాడడం, ఇలా ఏదైతే ఇబ్బంది పడుతున్నారో గురువక్రంలో అవన్నీ కూడా తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే తనున్న స్థానం నుంచి గురువు మీ యొక్క 6వ స్థానాన్ని, 8వ స్థానాన్ని, 10వ స్థానాన్ని చూస్తున్నాడు. అత్యంత పాప స్థానాన్ని చూస్తున్నాడు. కాబట్టి తప్పకుండా ఇప్పుడు ప్రజెంట్ లైఫ్ చాలా హార్డ్గా ఉండొచ్చు, చాలా కష్టంగా ఉండొచ్చు. ఈ వీడియో చెప్తుంటే తర్వాత బాగుంటుందంటే నమ్మే పరిస్థితిలో కూడా మీరు లేకపోవచ్చు. కానీ ఏంటంటే ఇలా సెకండ్ హౌస్లో ఉండి 6, 8, 10 స్థానాలని పాప స్థానాలను చూస్తున్నాడు కాబట్టి తప్పకుండా శత్రు బాధలు ఏవైతే ఉన్నాయో, అప్పుల బాధలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బయటపడడానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా చక్కగా సఫలీకృతమయ్యే అవకాశం ఉంటుందన్నమాట. గతంలో పోగొట్టుకున్న రిలేషన్స్, గొడవలైన గొడవలు వాటి నుంచి బయటపడి తేరుకుని మళ్ళీ వాళ్ళని కలవడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా ఎవరైనా సరే వాళ్ళు అవి కూడా మీకు సడన్గా మంచి ఫలితాలను తెచ్చే అవకాశం ఉంటుంది. గత కొంతకాలంగా మీరు అనుభవిస్తున్న పరాజయం, దుఃఖం, కలహాలు, అప్పుల బాధలు, కష్టాలు, అనవసరంగా తిరుగుడు, ఎంత తిరిగినప్పటికీ ఏమీ రాకపోవడం, చిన్న చిన్న జాబులు చేసేవాళ్ళు, ఎల్ఐసి ఏజెంట్లు, ఫైనాన్షియల్ ఏజెంట్లు, టార్గెట్లు, వీటితో నలిగిపోతున్న వాళ్ళు, కోర్టు వ్యవహారాల్లో నలిగిపోతున్న వాళ్ళు, డబ్బులు విపరీతంగా ఖర్చు అయిపోవడం, ఫైనాన్షియల్గా లాస్ అయిపోవడం, ఒక 500-1000 రూపాయలు కూడా ఇబ్బంది పడడం, పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తున్నప్పటికీ కూడా 1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టాలంటే ఆలోచించాల్సి రావడం, భార్యాభర్తల మధ్య అనవసర గొడవలతో ఒక్కొక్కరు విడిపోయి వేరే చోట ఉండడం, డ్రింకింగు, స్మోకింగు, పనికిమాలిన అలవాట్లు ఎక్కువైపోవడం గత కొంతకాలంగా, ఇవన్నిటి నుంచి కూడా గురువు వల్ల విముక్తి అనేది మీనరాశి వారికి తప్పకుండా లభించే అవకాశం ఉంటుంది. అన్ఎక్స్పెక్టెడ్ గెయిన్స్ అనేది అవకాశం ఉంటుంది. తప్పకుండా ఎవరైతే మీకు అడ్డంకులు సృష్టిస్తున్నారో వాళ్ళందరూ కూడా పక్కకి జరిగే అవకాశం ఉంటుంది. కొంతమంది సపోర్ట్ అనేది లభిస్తుంది. గతంలో జరిగిన ప్రమాదాల నుంచి కోలుకునే అవకాశం ఉంటుంది. మళ్ళీ జీవితంలో పోరాడడానికి సిద్ధపడండి. తప్పకుండా ఆ పోరాటానికి భగవంతుడు దయ కూడా ఉంది. గురుబలం ఉందంటే తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. తెలివిగా ప్రతి పనిని చేసుకుంటూ వెళ్తే చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. డీవియేట్ అవ్వకుండా, అంటే ఏంటంటే ప్రతి మనిషికి కూడా కొంతవరకు సాయంత్రం అయ్యేసరికి కొన్ని కొన్ని అలవాట్ల మీద ఆసక్తి పెరుగుతుంది. వాటిని పూర్తిగా మానేయమన్నా కానీ వాటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటే చాలా వరకు మేలైన ఫలితాలు వస్తాయి. ఇక హెల్త్ విషయంలో ఏదైనా ట్రీట్మెంట్కి ఆపరేషన్స్ కానివ్వండి, లేకపోతే మనం ఏదైనా ట్రీట్మెంట్ చేయించుకుందాం అనుకోవడం, డయాలసిస్లు, లేకపోతే కిడ్నీకి సంబంధించి, లేకపోతే ఇతరత్ర వాటికి సంబంధించి ట్రీట్మెంట్లు కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటాయి. ఏదైనా రియల్ ఎస్టేట్ రంగంలో కానీ వేరే రంగంలో ఉన్న వాళ్ళు ఇలా ఏమన్నా లోన్లకు అప్లై చేసినా, లేకపోతే ఎక్కడన్నా మనీ బారో తెచ్చినా వాటిని చక్కగా ఉపయోగించుకుని వాటిలో లాభాలు పొందే అవకాశం ఉంటుంది. వ్యవసాయం చేసే వాళ్ళకి, ఇతరత్ర వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లు అమ్మే వాళ్ళకి, లేకపోతే అద్దెకిస్తూ ఉంటారు. వాటికి సంబంధించి కొత్త రకం పద్ధతులు కనిపెట్టే వాళ్ళకి అందరికీ కూడా చాలా చక్కగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకి కూడా బాగుంటుంది. ఉద్యోగాలు రావాల్సిన ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు అవన్నీ వస్తాయి. ఫాదర్ సైడ్ నుంచి హెల్ప్ ఉంటుంది. పొలిటికల్గా బాగుంటుంది. స్టేటస్ పరంగా మీ లక్ అనేది బాగుంటుంది. విదేశీ యానానికి ప్రయత్నం చేస్తున్న వాళ్ళకు కూడా చాలా చక్కగా ఉంటుంది. మొత్తం మీద మీనరాశి వారికి గురువు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి తప్పకుండా గురువు అనుకూలంగా ఉన్నప్పుడు టైం వేస్ట్ చేయకుండా పోరాటం చేయడం చాలా మంచిది.